పహల్గాంలో పర్యాటకులపై విచక్షణారహితంగా కాల్పులు జరిపి హత్య చేసిన ఉగ్రవాదులపై కఠిన చర్యలు తీసుకోవాలని నల్గొండ కిరాణా అండ్ జనరల్ మర్చెంట్ మరియు డిస్పోజబుల్ వెల్ఫేర్ అసోసియేషన్ నాయకులు కోరారు. పర్యాటకులపై ఉగ్రవాదుల దాడులను తీవ్రంగా ఖండించారు. పహల్గాంలో పాకిస్తాన్ ఉగ్రదాడికి నిరసనగా నల్గొండ కిరాణా అండ్ జనరల్ మర్చెంట్ మరియు డిస్పోజబుల్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలో ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ నాయకులు మాట్లాడుతూ పర్యాటకులపై ఉగ్రవాదులు కాల్పులు జరిపి హత్య చేయడం దుర్మార్గమైన చర్య అని అన్నారు. ఉగ్రవాదులది పిరికిపంద చర్య అని, దమ్ముంటే భారత సైన్యంతో పోరాడాలని అన్నారు. ఉగ్రవాదాన్ని పాకిస్తాన్ పెంచి పోషిస్తుందని అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఉగ్రవాదుల పట్ల కఠిన చర్యలు అవలంబించి వారిని దేశం నుండి తరిమికొట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షుడు సింగిరికొండ శ్రీనివాస్, కందుకూరి కుమార్, మంచుకొండ శ్రీనివాస్, మందాలపు నరేందర్, సైదులు, శ్రీకాంత్, కృష్ణ, మణి తదితరులు పాల్గొన్నారు.
పాకిస్తాన్ చేసిన ఉగ్రదాడిలో ఒక ఇరవై ఎనిమిది మంది బలైనందున నిరసనగా ఈరోజు కిరాణం జనరల్ మర్చెంట్ డిస్పోజల్ అసోసియేషన్ వారు నిరసనగా సంతాప సూచకంగా ర్యాలీ నిర్వహిస్తున్నాము. మృతుల కుటుంబాలకు న్యాయం జరగాలి, పాకిస్తాన్ దేశంపై ఉగ్రదాడిని ఖండించాలి, పాకిస్తాన్ ఉగ్ర చర్యలను తిప్పికొట్టాలి, పాకిస్తాన్ మీద కఠిన చర్యలు తీసుకోవాలని మేము ర్యాలీ తీస్తున్నాము. ఇది.
నల్గొండ కిరాణం జనరల్ డిస్పోజబుల్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మొన్న కాశ్మీర్లో జరిగిన పహల్గామ్ ఉగ్రదాడికి నిరసనగా ఈరోజు మా కమిటీ తరఫున ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. దయచేసి ఈ పాకిస్తాన్ ఉగ్రవాదులందరినీ వారిపై చర్యలు తీసుకోవాలని కేంద్రాన్ని కోరుతున్నాము.
నల్గొండ కిరాణా మర్చెంట్ అసోసియేషన్ తరఫున మేము ఈరోజు కాశ్మీర్పై దాడి జరిగినందున పాకిస్తాన్ వాళ్ళను దాడి చేసి బాగా అందరినీ అమాయకులను మొత్తం అరాచకం చేసి మొత్తము ముత్తు ముత్తుల మార్చి హిందుత్వంపై ఏమాత్రం కూడా చర్య తీసుకోకుండా ఈ పాకిస్తాన్ మొత్తం బాగా దాడి చేసి కాశ్మీర్ ప్రజల మీద చాలామంది ఉగ్రవాదులు పాకిస్తాన్ వాళ్ళు చాలా దారుణం చేసినా కానీ ఏమాత్రం కూడా పట్టించుకోకుండా పోతున్నది. కాబట్టి ఇప్పుడు మాత్రం ఎంత మాత్రమైనా పర్లే కానీ ఉగ్రవాదులు కంపల్సరీ అణిచి అణిచివేయాలని కోరుతున్నాము. తెలంగాణ గవర్నమెంట్ కూడా చాలా వరకు పట్టించుకోవాలని కూడా మేము కోరుతున్నాము.
పట్టణంలో ఈరోజు కిరాణా మర్చెంట్ అసోసియేషన్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున పహల్గామ్ ఉగ్రవాద దాడికి చర్యగా ఈరోజు మేము ర్యాలీ తీయడం జరిగినది. దీనికి గాను మాకు మా ప్రత్యర్థులు అందరు కలిసి మాతో పాటు సహకరించారు.